ఓకే. 100 మూటగట్టు.
హలో మా నమస్తే. ఇవాళ మా బావ నేను హైదరాబాద్కి వచ్చినాం. మీ అందరికి ఎప్పుడైనా మా బావ బుడ్డ బుడ్డ లాగుల మీద కనిపించేటోడు ఇవాళ ఫార్మల్ డ్రెస్ లో ఓనర్ లెక్క కనబడుతుండు. మా బావకు కూడా అర్థమైంది అనుకుంటా. ఇట్లా మంచిగా తయారయ్యొస్తే ఎవరో పెద్ద ఆఫీసర్ వచ్చిండు అనుకోని తినడానికి గిసుంటి అన్ని పట్టుకొస్తారని ముందే తెలుసు అనుకుంటా. అందుకే మా బావ మంచిగా తయారయ్యి వచ్చిండు. మావ నేనేదో జోక్గా చెప్పినా గానీ ఈ షాప్ ఓనర్ మస్తు మంచోడు. ఇక పోరగాళ్ళు మస్తు దూరంకి వెళ్ళి వచ్చిర్రని ఏదో పార్సల్ అయితే తెచ్చిచ్చిండు గానీ మస్తు కమ్మగుంది. మావ ఈ షాప్ పేరు hunting hobby మీ అందరికి తెలుసు. మీరు చేపలకు ఎక్కడికి పోయినా ఇక్కడ బుడ్డ వరకు నుంచి స్వర చేపను పట్టే గాలాలు కూడా ఉన్నాయి. మామ ఇగో చెంచాలు చూసిర్రా, తీరొక్క సైజు ఉన్నాయి. ఇగో ఈ చెంచాతోని పూమెండ్లు కొర్రమెండ్లు చెట్లున్న దగ్గర కాకుండా తెల్లగున్న వాటర్ లో బాగా పడతాయి. మామ నేనేదో తెలిసిన లెక్క చెప్తున్నా కానీ మనకు కూడా తెలియదు. అసలు ఈ స్పూన్లకు కొర్రమెండ్లు పూమెండ్లు పడతాయా పడవా అని నేను చూస్తా, తర్వాత మీకు కూడా చెప్తా, మీరు తెచ్చుకోవచ్చు. మామ ఈ ఉత్త చెంచాకు కొర్రమేను పడుతుంది అన్నప్పుడు అసలు నేను పిచ్చోన్నైనా అసలు ఇంత ఇడ్డిది అనుకోలే. మనం ఇన్ని రోజులు కింగ్ అనుకున్నాం అమ్మా. మామ ఈ గోడకు తగిలించిన గాలాలు రవ్వలకు కొర్రమెండ్లకు అసలు నీకు ఏ రేట్ల కావాలంటే గా రేట్లు ఉంటాయి ఇక్కడ. ఇంకా కలర్ కలర్ గాలాలు కూడా ఉన్నాయి. ఒక రౌండ్ వేసి చూపిస్తాడు మా బావ చూడుర్రి. మామకి ఇక్కడ కొన్ని డబ్బాలు కనబడుతున్నాయా? అల్లం డబ్బాలు, చింతకాయ పచ్చడి డబ్బాలు అనుకునేరు. గదేది కాదు, మొత్తం చేపలకు సంబంధించిందే. వీటికి ఇంకా పొట్టు పొట్టు పడతాయంటే మనం కూడా ఒకసారి ట్రై చేద్దాం. ఇక్కడ ఇంకా కట్టెగాళ్ళకు వైర్లు కూడా ఉన్నాయి. ఇంకా కొంచెం ముందుకు పోతే తీరొక్క స్పిన్నింగ్ మిషన్లు ఉన్నాయి. మామ గియ మిషన్లు నువ్వు కొన్నాక ఖరాబ్ అయినాయి అనుకో, దానికి సంబంధించిన సామాన్లు కూడా దొరుకుతాయి. ఈ పైన స్పిన్నింగ్ మిషన్లతోని వాలుగలు పట్టొచ్చు, రవ్వలు పట్టొచ్చు, కొర్రమెండ్లు కూడా పట్టొచ్చు, కానీ తక్కువ. దాన్ని పట్టే మిషన్ గీ డబ్బాలలో ఉన్నాయి. దాన్ని బయట కాస్టింగ్ రీల్ అంటారు. కొద్దిగా తెలివి కల్లది కప్ప పెట్టి ఇసిరెత్తే మస్తు దూరం పడుతుంది. మామ ఇంకా కొంచెం ముందుకు చూసుకుంటే కొర్రమెండ్లకు సంబంధించిన వైర్లు కూడా ఉన్నాయి. మామ నువ్వు ఇండియాలో ఎక్కడున్నా సరే నీకు ఆర్డర్ చేసుకోవాలన్న ఆలోచన వస్తే చాలు, కొరియర్ లో పంపించడానికి మూట కట్టి రెడీగా కూర్చుంటాడు. మామ ఇగో బ్యాగులు, సంచులు, క్యాంపింగ్ చేద్దానికి గుడారాలు అన్ని ఉంటాయి. మామ ఇంకా కొర్రమెండ్లు పడడానికి నీళ్ళలో దిగినవనుకో గోకుడు పెట్టకుండా బర్జన్గలు పట్టకుండా ఇసుంటి షూ వేసుకుంటే జబర్దస్త్ పని చేస్తుంది. మామకి ఇక్కడ కొర్రమెండ్ల కోసం తయారు చేసిన కప్పలు. ఈ కప్పలన్నీ ఇంత ముందు వచ్చినప్పుడు లేవు. అసలు కప్పలకి ఏం పెడుతుర్రో మొత్తం బలిచినాయి. అసలు కొర్రమెండ్లకి ఎట్లయితే ఇష్టమో గట్ల తయారు చేసిర్రు అనుకుంటా. ఇగో రవ్వు చేపలు పడడానికి మూడు కొండల గాలాలు.
ఓ నాయన, చలి పెట్టిన ఇది కప్పుకొని పనుకోవచ్చట్టుంది.
వేసుకో మంచిగా.
ఓ ఓ అవును.
వాళ్ళకి చూపెట్టాలి ఎట్లా వేసుకోవాలి.
100 మూటగట్టు. అది ఓరి, ఇది ఊళ్ళకేసుకొని పోతే కొడతారట్టుంది.
మామ ఇంకా కొన్ని ఏమో ఉన్నాయి, ఇంకా చూపిస్తా చూడు రీ. అవును, చేపలు అంబరు కూడా తింటే ఏంది, ఇది సేమ్ అట్లనే ఉంది. అసలు చిన్నప్పుడు మనకి ఇవన్నీ ఏమెరక, బడెగ్గొట్టినావా ఎర్రలు దోయినావా షర్ల కూర్చున్నావా. అప్పుడు మా ఇంట్లో కూడా బడెగ్గొట్టిండని తిట్టకపోయేది. వీటి చేపలు పట్టుకొచ్చిండు కానీ సంబరంగా ఉండేది. మామకి ఇక్కడ నెమలి బెండ్లు కూడా ఉన్నాయి. ఈ గన్నుతో మనం ఒక్కసారైనా చేపలు పట్టాలి. ఇది ఎట్లా పని చేస్తుంది, ఎట్లా చేపలు పట్టాలని తర్వాత వీడియోలో చెప్తా.
జాలి లేపుకుని.
Catching nets. చాలా పెద్దగా వెళ్తుంది అది.
ఓ అంతేనా?
మస్తు వెళ్తుంది.
ఓ నాయనా, ఎన్ని ఫీట్ ఇది? వామ్మ, భలే పొడుగుంది ఇది.
మామకి షాప్ ఓనర్ కి అంకులే మనకైతే మొత్తం చూపిస్తుండే ఎట్లా కట్టుకోవాలని. మామ మన వీడియోలో మీరు చూసే ఉంటారు, చేప తినేటప్పుడు ఈ డైమండ్ కి ఇట్లా కదులుతుంది. గదే ఇప్పుడు ఈ అంకుల్ కూడా చూపిస్తున్నాడు.
రౌండ్
మా సింగు 3 3 పిన్ గాలాలు, ఒక వైరు, ఈ తెల్ల దారం డబ్బా, దీనికి సీసాలు, మొత్తం సెట్ 999 అంట. మామ మీకు కావాలంటే తీసుకోవచ్చు, దీనికంటే తక్కువ 350 రూపాయలకు కూడా ఉన్నాయి. మామ అసలు గాలం ఎంత వెయిట్ ఆపుతాయో చూపిస్తాడు చూడుర్రి.
లేవు వేస్తుందా? ఓకే. వామ్మ, ఫుల్ స్టాండర్డ్.
మా వీళ్ళ దగ్గర ప్రతి గాలం స్టాండర్డ్ ఉంటది. నాకు తెలిసి లారీ కింద పెట్టి తొక్కించిన ఎరగనట్టుంది. మా ఇక్కడ కొంతమంది మన సబ్స్క్రైబర్లు కూడా కలిసిర్రు. ఇక మా బావ అయితే మొత్తం చూపిస్తున్నాడు ఏమేమి తీసుకోవాలని. మా ఒకవేళ ఈ షాప్ కు మీరు వస్తే సామాన్ తీసుకొని మన ఛానల్ పేరు చెప్పురు, తక్కువకే ఇస్తాడు. మా ఇక్కడ నుండి కొన్ని సామాన్లు అయితే తీసుకొచ్చినాం. ఇక నేను తీసుకొచ్చిన సామాన్లు ఎట్లా పని చేస్తానో వీడియో తీసి చెప్తా. ఈ షాప్ లొకేషన్ డిస్క్రిప్షన్ లో ఇస్తా, నెంబర్ కూడా స్క్రీన్ మీద ఇస్తా, డౌట్ ఉంటే ఫోన్ చేయొచ్చు. మా ఇక మన వీడియో మీకు నచ్చింది అనుకుంటానా. ఇంకో జబర్దస్త్ చేపల వీడియోతో మీ ముందుకు వస్తా. ఇక మన వీడియో మీకు నచ్చినట్లయితే like, comment, share and subscribe. Thank you.